ఇక బులియన్ మార్కెట్ లో పసిడి ధర పరుగులు పెడుతూనే ఉంది. గత కొంతకాలం నుంచి బంగారం, వెండి ధరలు నాన్ స్టాప్ గా పెరుగుతూనే ఉన్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధరలు రికార్డు స్థాయిలో 1,00,000 మార్క్ దాటి దూసుకెళ్తుంది. అయితే అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాల ప్రకారం గోల్డ్, సిల్వర్ ధరల్లో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. ఒక్కసారి ధరలు తగ్గితే మరికొన్నిసార్లు పెరుగుతూ వస్తుంటాయి. అయితే తాజాగా బంగారం, వెండి ధరలు అమాంతం పెరిగాయి. ఇటు అక్షయ తృతీయ కూడా ఉండడంతో మరింత పుంజుకుంది బంగారం. రిటైల్ మార్కెట్ లో తొలిసారి పసిడి ధర 1,00,000 దాటింది. 24 క్యారెట్లు 10 గ్రాముల బంగారం ధర 1,02,000కు పైగా పెరిగింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రామలక్ష్మి లైవ్ లో అందిస్తారు. రామలక్ష్మి, మొత్తానికైతే బంగారం ధర 1,02,000కు పైగా పెరిగింది అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం చూసుకుంటే కనుక బంగారం ధరలు అయితే కొండెక్కుతున్నాయి. ఈ రోజు మన హైదరాబాద్ లో చూసుకుంటే బంగారం ధర 10 గ్రాముల ధర 1,00,000 అయితే దాటిపోయినట్లుగా ఇప్పుడు కనిపిస్తుంది. 1,02,000కైతే ఇప్పుడు అక్షరాల కనిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తుంది. ఇటు 22 క్యారెట్లు కూడా ఇక్కడ 92,000 93,000 వరకు కూడా చేరుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే గత 2-3 నెలల నుంచి కూడా బంగారం ధరలు ఇంతగా పెరుగుతూ రావడానికి చాలా కారణాలు అయితే కనుక ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇటు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే కనుక ఆర్థిక విషయాల్లో అనిశ్చితి ఏర్పడడం వల్ల ఇటు మనం చూసుకుంటే ప్రస్తుతం అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఎట్లా అయితే మిగిలిన దేశాలపైన ఇక్కడ సుంకాలు 10% పెంచారో అప్పటి నుంచి కూడా బంగారం ధరలు అనేవి ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా ఇటు ముఖ్యంగా చూసుకుంటే కనుక అనేక కారణాల్లో ఇదొక కారణం చూసుకుంటే, మరొకటి ఇటు పెళ్లిళ్ళ సీజన్ కూడా కావడంతో, ఫంక్షన్ల సీజన్ కావడంతో బంగారం ధరలు అనేవి ఇంతలా పెరుగుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతం అయితే కనుక ఇటు హైదరాబాద్ నగరంతో పాటు మిగిలిన ఇటు ఢిల్లీ, ముంబై, బెంగళూరు అన్ని ప్రాంతాల్లో కూడా బంగారం ధరలు దగ్గర దగ్గర 1,00,000 వరకు అయితే చేరుకుంది. ఇప్పుడు నిన్నటి వరకు మనం చూసుకుంటే అంటే నిన్నటికి ఈ రోజుకి 3,000 రూపాయల తేడాతో అయితే కనిపిస్తూ ఉంది. ఒక్క రోజులోనే ఇంత తేడా రావడం ఇదే మొదటిసారిగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇంత మొత్తంలో బంగారం ధరలు అనేవి ఇప్పటి వరకు ఎప్పుడూ పెరగడం చూడలేదు. అదే ఈ పరిస్థితుల్లో ఎక్కువగా 1,00,000 దాటి ఇప్పుడు నిన్న 99 వరకు ఉన్నది. నిన్న నైట్ నుంచి ఎర్లీ మార్నింగ్ ఈ మధ్యలోనే అంటే విత్ ఇన్ సెకండ్స్ మినిట్స్ టైంలోనే ఈ బంగారం ధరలు అనేవి ఇంతలా పెరిగిపోతూ వస్తున్న సమయంలో వినియోగదారులందరూ కూడా చాలా భయాందోళనకు గురవుతున్నారు. ఇటు ప్రపంచ మార్కెట్లో ఈ యొక్క బంగారం ధరలు అనేవి ఇంతగా పెరగడంతో కొంతమంది బాధపడినప్పటికీ కూడా మరికొంతమంది కంటే ఎవరైతే ఈ బంగారం ధరల పైన ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇదొక శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఈ బంగారం ధరల పైన ఇప్పటి వరకు ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో అలాగే కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఇదొక శుభవార్తగానే చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా మరిన్ని పెట్టుబడులు ఇది బంగారం పైన పెట్టడానికి వాళ్ళు ముందుకు కూడా వస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ బంగారం ధరలు ఇప్పుడే కాకుండా రానున్న రోజులు మరిన్ని రోజుల్లో కూడా ఈ బంగారం ధరలు అనేవి ఇదే రీతిలో పెరుగుతూ పోవచ్చనే ఒక అవకాశాలు ఉన్నట్లుగా ఇటు ఆర్థిక నిపుణులు కూడా చెప్పడంతో పెట్టుబడిదారులు అయితే కనుక ముందుకు వస్తూనే కనిపిస్తున్నారు. అలాగే ఇక మరొక వైపు చూసుకుంటే కనుక ఈ బంగారాలు ఎక్కువగా ధరించే మన సౌత్ ఇండియన్స్ లాంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఇండియాలో కూడా చాలా మంది బంగారాన్ని చాలా ముఖ్యంగా ఫంక్షన్లు, పెళ్లిలో అయితే కనుక ఎక్కువగా ధరిస్తూ ఉంటారు. తప్పకుండా అవి వేసుకోవాలనే ఒక ఆశతో అయితే ఉంటారు. అది ఇప్పుడు పెళ్లి సీజన్, ఫంక్షన్ సీజన్ కావడం మూలాన ఇంత రేట్లు పెరిగినా కానీ వినియోగదారులు అయితే కొనుగోలు చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇలాంటి టైంలోనే ఈ బంగారం ధరలు అనేవి ఇంతలా పెరుగుతుండటంతో వాళ్ళు ఎంత ముందుకు వచ్చినప్పటికీ కూడా వాళ్ళ యొక్క భావోద్వేగాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే బంగారం ధరలు ఇంతలా పెరిగిపోతే మేము బంగారం ఎలా కొనాలనే ఒక ఆలోచన కూడా వాళ్ళలో రేకెత్తుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరొక వైపు అయితే కనుక బంగారం షాపులన్నీ కూడా ఈ మధ్య కాలంలో కొంచెం ఖాళీ ఖాళీగానే కనిపిస్తున్నాయి. వినియోగదారుల యొక్క తాకిడి అనేది చాలా తగ్గిపోయిందనే కనిపిస్తుందని చెప్పేసి ఇటు ఈ బంగారం షాపుల యొక్క యాజమాన్యం కూడా చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే రానున్న రోజుల్లో ఇదే రీతిలో బంగారం రేట్లు కనుక పెరిగితే వినియోగదారులు తాకిడి ఇంకా తగ్గిపోయే అవకాశం ఉన్నట్లుగా వాళ్ళు భావిస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇంతలా పెరుగుతుండడంతో మన ఇండియన్స్ గోల్డ్ ఇంత అంటే గోల్డ్ కొనాలనే ఆశ ఉన్నప్పటికీ రేట్స్ ఇంతలా ఉండడంతో కొనలేకపోతున్నారనే ఒక ఆలోచన ఉండడంతో ఇటు ఎవరైతే యాజమాన్యం ఉన్నారో గోల్డ్ షాప్ వాళ్ళందరూ కూడా మన ఇండియాలో కూడా అంటే తక్కువ క్యారెట్ల బంగారం అందుబాటులోకి వస్తే మంచిది అన్నట్లు కూడా వాళ్ళు భావిస్తున్నారు. ఎంతో కొంత బంగారాన్ని అమ్మే అవకాశం ఉంటుంది కాబట్టి మన ఇండియాలో కూడా 18, 14, 12 గ్రామ్స్ అంటే 12 క్యారెట్ గ్రామ్స్ యొక్క ఈ బంగారం అనేది మనకి అందుబాటులో వస్తే బాగుంటుందని అయితే చూస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే మరొక వైపు ఇటు అక్షయ తృతీయ కాలంలో కూడా ఒకవేళ బంగారం ధరలు తగ్గితే తగ్గొచ్చు అనే ఒక ఆలోచన కూడా వస్తుంది. అయితే ఇది క్లారిటీగా ఏది చెప్పలేము, ఎందుకంటే ఒక్కొక్కసారి తగ్గొచ్చు. అలాగే ఇటు ఏదైతే ఇక్కడ అంతర్జాతీయంగా ఆర్థిక అనిశ్చితి ఏర్పడిందో, ఒకవేళ ఈ అనిశ్చితి కనుక ఇలాగే కొనసాగితే ఈ ట్రంప్ ఏదైతే ఇటు చైనా పైన కావచ్చు, అలాగే మిగిలిన దేశాలపైన విధించిన ట్యాక్సెస్ ని దృష్టిలో పెట్టుకుంటే కనుక ఇటు అక్షయ Tritiya టైంలో అంటే ప్రైజెస్ తగ్గుతాయా పెరుగుతాయా అనే విషయాలపైన క్లారిటీ అయితే ఇంకా ఇవ్వలేమన్నట్టు కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
Right
మొత్తానికి చూసుకున్నట్టే కనుక ఇప్పుడు ఒక ఇండియాలోనే కాదు, ఓవరాల్ అన్ని దేశాలపైన కూడా ఈ యొక్క బంగారం రేట్లు పెరుగుదల అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. ఇది మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్లుగా అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ లో 1,02,000కి చేరువలో ఉన్నప్పటికీ అది కాస్త మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా అయితే మనకి కనిపిస్తుంది.
right Ramalakshmi, thank you for the live updates. Raj కసిరెడ్డిని 5 గంటలుగా సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. లిక్కర్ స్కామ్ పై సిట్ బృందం విచారిస్తోంది. ఇటు వసూళ్ల నెట్వర్క్ కు సంబంధం లేదని కూడా కసిరెడ్డి సిట్ కు తెలిపినట్టుగా తెలుస్తోంది. అలాగే మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి స్టేట్మెంట్స్ ఆధారంగా విచారిస్తున్నారు. సాయిరెడ్డి నివాసంలో జరిగిన భేటీ, వసూళ్ల నెట్వర్క్స్ తో పాటు పలు ఆధారాలను కసిరెడ్డి ఎదుట ఉంచి ఇటు సిట్ బృందం ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. రాజ్ కసిరెడ్డిని 5 గంటలుగా సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. సో లిక్కర్ స్కామ్ పై సిట్ బృందం విచారిస్తోంది. ఇటు వసూళ్ల నెట్వర్క్స్ కు సంబంధం లేదని కూడా కసిరెడ్డి సిట్ కు తెలిపినట్టుగా తెలుస్తోంది. మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి స్టేట్మెంట్స్ ఆధారంగా విచారిస్తున్నారు. అయితే సాయిరెడ్డి నివాసంలో జరిగిన భేటీ, వసూళ్ల నెట్వర్క్ తో పాటు పలు ఆధారాలను కసిరెడ్డి ఎదుట ఉంచి సిట్ బృందం ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంజన, లిక్కర్ కుంభకోణం కేసుకు సంబంధించి కూడా దర్యాప్తు వేగవంతం చేసినటువంటి సిట్ అధికారులు నిన్న రాత్రి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రధాన కీలక నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రాజకేశవరెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే నిన్న అర్ధరాత్రి నుంచి కూడా తెల్లవారుజామున 3 గంటలు కూడా విచారణ చేయడం జరిగింది. అయితే నిన్న రాత్రి జరిగినటువంటి విచారణకు రాజకేశవరెడ్డి పోలీసులకు సహకరించలేదని కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోని ఈ రోజు ఉదయం 7 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా విచారణ కొనసాగుతూనే ఉంది. ఏడుగురు అధికారుల బృందంతో పాటు సిట్ చీఫ్గా వ్యవహరిస్తున్నటువంటి విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర బాబు కూడా స్వయంగా విచారణ చేస్తా ఉన్నారు. ఈ విచారణలో ఇప్పటి వరకు అయితే తనకు ఆ లావాదేవీలతో ఏ విధమైన సంబంధం లేదని కూడా రాజకేశవరెడ్డి సిట్ అధికారులకు చెప్పడం జరిగింది. ఈ లావాదేవీలతో ఏ విధమైన సంబంధం లేదని చెప్పినటువంటి రాజకేశవరెడ్డికి సిట్ అధికారులు ప్రత్యేకంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు చూపించి ఆ ఆధారాలకు సంబంధించినటువంటి తన ఇన్వాల్వ్మెంట్ ఏముందో కూడా సిట్ అధికారులు అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది. అయితే దాంట్లో లావాదేవీలతో ఏమైనా సంబంధం లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత చెప్పినట్లు కూడా సమాచారం తెలుస్తా ఉంది. అయితే దీనిలో మరో కొసమెరుపు ఏంటంటే ఈ రాజకేశవరెడ్డితో పాటు మరో బాలం సుధీర్ అనే మరో కీలక వ్యక్తి పేరు వెలుగులోకి రావడం అది మరింత కీలక మరుపు తిరిగిందని కూడా చెప్పచ్చు. బాలం సుధీర్ అనే వ్యక్తి ఈ రాజకేశవరెడ్డి నుంచి వచ్చినటువంటి ఆ వసూళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అతను వేరే వాటికి ఆ ఫండ్స్ని అంటే ఈ దీని ద్వారా వచ్చినటువంటి లిక్కర్ కుంభకోణంలో వీళ్ళందరూ స్వాహా చేసినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ మొత్తం డైవర్ట్ చేసినట్టు కూడా పోలీసు ఇప్పుడు సిట్ అధికారుల దర్యాప్తులో తేలింది. దీంట్లో అంటే ముఖ్యంగా ఏంటంటే మైనింగ్తో పాటు ఇసుక, అట్లాగే గోల్డ్ ట్రేడింగ్ వంటి రియల్ ఎస్టేట్ వంటి వాటికి దీనికి ఈ ఇటు నుంచి ఈ లిక్కర్కి సంబంధించినటువంటి ఫండ్స్ను అటువైపు డైవర్ట్ చేసి వాటికి బాలం సుధీర్ అనే వ్యక్తి వాటిని పూర్తి స్థాయిలో అటు డైవర్ట్ చేసినట్టు సిట్ అధికారుల దర్యాప్తులో తేలింది. ఈ నేపథ్యంలో మరి సుధీర్ గురించి అలాగే రాజకేశవరెడ్డికి సంబంధించినటువంటి ఇరువురి మధ్య ఉన్నటువంటి లావాదేవీలు కావచ్చు, వీరిద్దరికీ ఉన్నటువంటి సంబంధాల నేపథ్యంలో కూడా సిట్ అధికారులు దర్యాప్తు మరింత ముమ్మరం చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా విజయవాడ సిపి కార్యాలయంలోని సిట్ ఆఫీస్లో ఈ దర్యాప్తు ఈ విచారణ రాజకేశవరెడ్డి విచారణ నిర్విరామంగా కొనసాగుతూ ఉంది. ఇవన్నీ విచారణ సంగతి ఎలా ఉంచితే మరోవైపు నిన్న హైదరాబాద్ వెళ్ళినటువంటి సిట్ అధికారులు రాజకేశవరెడ్డి ఇంటికి వెళ్ళిన తర్వాత అతని తల్లిదండ్రులపై దురుసుగా ప్రవర్తించడం అంటే దుర్భాషలాడారని ఒక అలిగేషన్ ఒకటి ఇక్కడ రావడం జరిగింది. అలిగేషన్ నేపథ్యంలో రాజకేశ్ రెడ్డి తండ్రి ఎవరైతే ఉన్నారో ఉపేందర్ రెడ్డి అతని న్యాయవాది అయినటువంటి దిశాంత్ రెడ్డికి చెప్పడంతో ఆయన వెంటనే ఈ రోజు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేయడం జరిగింది. లంచ్ మోషన్ పిటిషన్ స్వీకరించినటువంటి న్యాయమూర్తి వెంటనే, అంటే అతని ఏజ్డ్ కాబట్టి అతని తల్లిదండ్రులను ఈ విషయంలో తొందరపడద్దని కూడా హైకోర్టు న్యాయమూర్తి చెప్పడం జరిగింది. దీంతో ఏంటంటే ఈ లంచ్ motion petition మార్చి 5వ తారీఖు హైకోర్టు వాయిదా వేయడం జరిగింది.
Right Srinivas.
Sanjana.
Right Srinivas, thank for the live updates. Right, ఇక తెలంగాణ ఇంటర్ ఫలితాలు విడుదల చేస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మన ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ కూడా ఎంతో కాలంగా వేచి చూస్తున్నటువంటి సన్నివేశం ఆరంభమవుతుంది. ఏంటంటే మనం ఏదైనా పరీక్ష రాయగానే దాని ఫలితాలు తెలుసుకోవాలనేటువంటి కుతూహలం ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. ఆ సన్నివేశం ఆరంభమవుతుంది. ప్లీజ్.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే మరో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఎడ్యుకేషన్ సెక్రటరీ యోగితా రాణా గారికి, అలాగే Board of Intermediate Education Commissioner Krishna Aditya గారికి, Centre for Good Governance CEO Nimje గారికి, అశేషంగా ఈ రిజల్ట్స్ కోసం, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులందరికీ, వారి తల్లిదండ్రులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇప్పుడే కమిషనర్ గారు స్పష్టంగా వాళ్ళు నిర్వహించినటువంటి పరీక్షా విధానం గురించి మీ అందరికీ వివరించారు. Telangana Board of Intermediate Education సంబంధించి Intermediate Public Examinations March 2025 results ఈరోజు total students appeared first and second year కలిపి 9,97,012 మందిగా వారు ప్రకటన చేశారు, స్పష్టంగా వివరించారు కూడా. అట్లాగే ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా 66.89%. Second year pass percentage 71.37 పర్సంటేజ్గా, అలాగే first year appeared 4,88,430 students. First year girls pass percentage 73.83%. First year boys percentage 57.83 percentage. Second year appeared 5,08,582 students. Second year girls pass percentage 74.21%. Second year boys pass percentage 57.31%. ఈ పరీక్షలన్నింటినీ కూడా చాలా పకడ్బందీగా ఏమాత్రం చిన్న పొరపాటు కూడా జరగకుండా పరీక్షలు నిర్వహించి ఈరోజు విజయవంతంగా ఈ ఫలితాలను ప్రకటిస్తున్నందుకు Telangana board of intermediate education సంబంధించినటువంటి అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి అభినందిస్తా ఉన్నాను. అట్లాగే ఈ రిజల్ట్స్లో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఈరోజు ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులంతా వారు ఉన్నత విద్య కోసం ఇంకా అడుగులు ముందుకు వేయాలని, వారి జీవితాల్లో అత్యున్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా జపాన్ పర్యటనలో ఉండి వారు నా ద్వారా రాష్ట్ర ప్రజలకి ఈ సందేశాన్ని ఇవ్వవలసిందిగా కూడా ప్రత్యేకంగా చెప్పారు.
ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ వారి అభినందనలు, వారి భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ నిరంతరం పనిచేస్తుందని వారు స్పష్టంగా మరొక్కసారి మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ, విద్యార్థులందరికీ తెలియజెప్పవలసిందిగా కూడా కోరారు. ఈ సందర్భంగా మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ పరీక్షలకు సంబంధించినటువంటి నిర్వహించినటువంటి విధానంలో, అట్లాగే విద్యా బోధనలో విద్యార్థులందరికీ దగ్గరుండి బోధించినటువంటి అధ్యాపకులకి నిర్ణయించి ఫలితాల్ని స్పష్టంగా ట్రాన్స్పరెంట్ విధానంలో ప్రకటించినటువంటి యాజమాన్యానికి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు మీ అందరి సమక్షంలో ఈ రిజల్ట్స్ని లాంచ్ చేయబోతా ఉన్నాం.
Thank you sir. Now మన ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ వేచి చూసేటువంటి సన్నివేశం ఏంటంటే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలను ఇప్పుడు విడుదల చేస్తున్నారు. Thank you sir. Let us give a